హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ నేను రాజు దావీదు ముగ్గురం వచ్చాం వేటకే. మనం ఇవాళ వచ్చేసి మనం నల్లూరు సైడే ఉన్నాము. ఇటు సైడ్ పొద్దు నుంచి తిరుగుతున్నాము, ఎక్కడా చేపలు ఏం కనపడలేదు. ఇటు ఏమన్నా వేద్దామని ఇప్పుడు ఇటు నుంచి కూడా కొత్తపాలెం అటు వెళ్ళిపోవచ్చు, మాలగుంట ఈ రూట్లో ఉండగా. ఈ డొంకలో నిరుడు వేసాము, చాలా పడ్డాయి. మనం ఇటు వచ్చాము, కాలువ గట్ట తగ్గింది. ఏమైనా చేపలు పడితే కనుక మొత్తం చూపిస్తాను, ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. అలాగే మీకు ఏమైనా డ్రై ఫిష్ కనుక కావాల్స్తే కనుక నా మొబైల్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. నా నెంబర్ వచ్చేసి 9618944746. లేదంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టినా నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఆల్రెడీ ఇవాళ మనకి ఎన్ని చేపలు పడితే మొత్తం చూపిస్తాను, ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు చూస్తాను కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇటు వచ్చేసి మనం వడ్డేరుపాలెం అటు సావిత్రి గారు కట్టిన స్కూల్ కూడా ఉంది. ఈ రూట్లో గుండా వెళ్తేనే మనం ఆ ఏరియాలో ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద చెట్టు పడిపోయింది మొన్న గాలి వానకి, మొన్న తుఫాన్కి.
చేపలు ఇద్దరు తిరుపతి
ఫ్రెండ్స్ ఇప్పుడు మన వాళ్ళు ఇక్కడ వల పెడదామంటున్నారు. పెట్టాక దాంట్లో చేపలు ఎన్ని పడితే చూపిస్తాను చూడండి.
ఇట్టా దారుందా?
ఇటు కూడా వెళ్ళచ్చు బా. ఎన్ని సంవత్సరాల నుండి ఉంటుంది బాబు ఈ చెట్టుకే? ఒక 10 ఏళ్ళు ఉంటుంది, 50 సంవత్సరాలు ఉంటుందంటవా? పెద్ద చెట్టే. ఇదిగో అక్కడ పడిపోయింది ఫ్రెండ్స్ చివరికి. అంత పెద్ద చెట్లు మళ్ళీ ఈ దారిలో ఉన్నాయంటవా? లేవే. చూడు చిన్నపాటి ఇల్లు ఉంది అంతవరకు.
ఒక 50 సంవత్సరాలు పోయింది.
ఫ్రెండ్స్ పెద్ద చెట్టు ఎంత గాలికి పడిపోయింది ఇది. చెట్లు నరికేసి దీంట్లో పడేశారు మోళ్ళు ఇవన్నీ. ఇవాళ మూడో రోజు, 4 రోజుల నుంచి వాన పడతానే ఉంది ఫ్రెండ్స్. 4 రోజుల నుంచి బాగా ఇబ్బంది పెట్టేస్తుంది వాన మట్టికి. ఇంకా గాలి లేదు.
ఇది వెళ్ళిపోతుంది.
చేప అందరూ ఫుట్బాల్ సెక్షన్ ఊడిపోయిందా లేదట. ఫ్రెండ్స్ మనం ఇక్కడ వాళ్ళు అడ్డం పెట్టేసాము. మనం అలాగే ఇప్పుడు పైకి వెళ్దాము, పై నుంచి చేపలను వెదరేసుకుంటూ వద్దాము. ఇప్పుడు దీంట్లో ఏం పడతాయి చూద్దాం.
ఫ్రెండ్స్ మనోడు అటు వెళ్ళాడు, చేపలను బెదరేసుకుంటూ వస్తాడు. మనం చాటును ఉందాము, అయ్యో లేకపోతే చేపలు బెదిరిపోతాయి. ఫ్రెండ్స్ మనోడు ఇప్పుడు చేపలను బెదరేసుకుంటూ వస్తున్నాడు. ఇగో వాకలు వేసుకుంటూ వస్తున్నాయి చూడండి. అది వెళ్తుందిరా బాబా, వస్తుందిరా చేప వస్తుంది. అదిగో అయ్యోరా, అరే రెండు కొరమేడలు వెళ్తున్నాయి బావా, రెండు వెళ్తున్నాయిరా. అది ఇంకోటి వస్తుంది బావ, రే ఇంకోటి వస్తుంది. మూడు చేపలు వెళ్ళి కాపాడారు నాకైతేనా. ఫ్రెండ్స్ మనోడు ఆ చెట్లలో ఉండగా కింద అప్పటి నుంచి వస్తున్నాడు చేపలను బెదరేసుకుంటా. అన్నీ కరిమెట్లే తెగిపోతాయి. పడ్డాయి వల్ల అని కొట్టుకుంటున్నాయా. నాకైతే మూడు కాబట్టి మాదిరి సైజు. అలా ఇంకందరూ ఉందా వేరే వల్ల కొట్టుకున్నట్లు. ఇగో మూడు చేపలు చూసాను బాబా. అది ఒకటి మూడే వచ్చినాయి బాబా. మీ సైజు కాబడ్డారా నాకైతేనా? ఆ సైజు మూడు చేపలు మరీ చిన్నకుండి తిరిగి వచ్చేసి ఉంటారా.
పట్టుకో పట్టుకో పట్టుకో.
మళ్ళీ మనం ఇంకా ఎదరికి వెళ్దాము, అక్కడ ఇంకో చోట ఎక్కడన్నా పెడదాం మళ్ళీ. ఫ్రెండ్స్ ఇందాక చిన్న వాళ్ళు పెట్టాం కదా, ఇప్పుడు ఇక్కడ ఇటు ఏత్తాకి వచ్చాము కాలువ కాడ, ఇటు మోతాడ దగ్గర కనగరాలపాలెం అది. ఫ్రెండ్స్ ఈసారి ఇక్కడ పెద్దవాళ్ళు పెడదాము, దీంట్లో మనకి ఏం పడితే చూద్దాము. అది పైనుంచి వద్దాము. ఫ్రెండ్స్ కింద తాడంతా బురదలో చెక్కేసేసేస్తున్నాడు మనోడేమో అటు వలసరి చేస్తే వల పెట్టడం అయిపోద్ది. మనం అటు వెళ్దాం, పై నుంచి చేపలు మెదరేసుకుంటాం. అప్పుడు దీంట్లో ఏం పడితే చూద్దాం. మొన్న గాలి వాన పడిపోయినట్టుంది ఫ్రెండ్స్ ఈ చెట్టు, పై నుంచి ఇరిగి పడిపోయింది కింద. చూడండి, చెట్టు చెట్టు ఇరిగిపోయింది.
కారిపోతుంది. ఒక్కటి పడింది, రెండేమో ఒకటి పెద్దది పడింది, రెండేమో చిన్నవి పడ్డట్టుండి. ఫ్రెండ్స్ ఇక్కడైతే మూడు చేపలు మూడే పడ్డాయి. మళ్ళీ మనం ఎదరికి వెళ్దాము, అక్కడ ఏమైనా పడితే కనుక అవి కూడా చూపిస్తాను. వెళ్దాం పదండి ఇప్పుడు మనం. ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఇంకో చాట పెడుతున్నాం ఇప్పుడు. ఎటు వెళ్దామా ఫ్రెండ్స్? ఇది ఇక్కడ వల పెడుతున్నారు, అదిగో పైనుంచి కాడ కింద తొక్కుకొద్దాం. ఇప్పుడు ఏం పడితే చూద్దాం.
ఫ్రెండ్స్ వల అడ్డం పెట్టడం అయిపోవచ్చింది. అది అటు ఒక కర్ర నిలబెట్టారా, ఇటు ఒక కర్ర, రెండు కర్రలు. కింద తాడు ఎంత బురదలో చెక్కాలి, పై తాడు అటు ఇటు టైట్గా కర్రలు పెట్టుకోవాలి. అట్లా చివరి దాకా లాక్కుని సరి చేసుకోవాలి వాళ్ళు. అప్పుడు ఇట్లా సరి చేసుకున్న తర్వాత చివరికి వెళ్ళిపోయి అటు నుంచి చేపలను బెదరేసుకోవాలి. అప్పుడు చూద్దాం ఏం పడతాయి మళ్ళీ. ఫ్రెండ్స్ మన వాళ్ళు వల పెట్టేశారు, ఇప్పుడు అయిపోయింది. ఆ పై నుంచి వద్దాం, వెళ్దాం ఇప్పుడు అటు మనం. ఫ్రెండ్స్ మనం ఇక్కడ నుంచి అదిగో చివరి నుండి వల మన వల, అది అక్కడ ఉంది మన వల. ఫ్రెండ్స్ ఇవాళ వలేస్తుంటే ఒక చేప కూడా పట్టలేదు పెద్దగా. రెండు పెద్ద చైనా కూర కూడా పడింది. వీటైతే ఏం లేవు, దేని చేపలు అవన్నీ.
కాకుంటుందా మార్కెట్ పెడుతున్నావా? అదేలే, సర్లే అయితే.
ఫ్రెండ్స్ మనకి 3 చేపలు పడ్డాయి ఇక్కడ దీంట్లో, అన్ని 2 3లో పడుతున్నాయి వాళ్ళు ఏంటో.
నుంచి తిరిగితే ఇయ్యే పడ్డాయి. వాళ్ళు కాళ్ళు ఎత్తే గేలాల కన్నా వెళ్తామని చేపలు పడతలేదుగా, పక్కిలు పట్టుకున్నారు. అసలు వాళ్ళు ఏం పడలేదు ఫ్రెండ్స్, తిరిగి తిరిగి వచ్చేసాము.
పట్టుకోనా?
చచ్చిపోతే మరి
చచ్చిపోతాయి.
వెళ్ళలేదా
ఏ ఊరు వెళ్ళాలి నాన్న?
ఇటు గేలకత్త కొంచెం దూరం వెళ్ళాలి.
కవర్ ఏం లేదా మీ దగ్గర?
ఫ్రెండ్స్ ఇవే మనం పొద్దునుంచి పట్టినవి, తిరిగి తిరిగి వచ్చాము, ఏం దొరకలేదు. మనం ఎత్తుకెళ్ళి డబ్బాలు పోసేద్దాం, రేపు వేద్దాం మళ్ళీ కంపెనీ కాడ. ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో, మళ్ళీ మరో వీడియోలు మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు చూస్తాను కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. ఒక లైక్ కూడా ఉండి అలాగే.
అమ్మా, సరే నాన్న.
తిడుతున్నాను.
ఏయి అలాగే దీంట్లో వేసారా? 20 కేజీలు దా పట్టారంటారు ఇలా. మీ నాన్న వాళ్ళకి 20 కేజీలు దా పడ్డాయంట. పెద్ద చేప, పెద్ద చేప అందరూ వాళ్ళు లేపరా.
అయ్యా నిర్వహించడం అది నాదిరా.
పెద్ద చేప ఏది నీది చూపి.
అదే అనుకుంటా.
ఫ్రెండ్స్ వేసుకి మళ్ళీ వాళ్ళ గేలాలకు పెద్ద చేప పడిందంట.
మీలేం సరిపోతారా? మీలేం సరిపోతారా?
ఇక వేసేవాళ్ళు నాన్న వాళ్ళు ఇవన్నీ ఏది బాబు.
సన్నాలు ఎక్కడ పోయింది బాబు?
ఇదిగోండి ఫ్రెండ్స్ పెద్ద చేప. తెస్తావా బయటికి? తీ
ఎప్పుడైనా చేపడితే నానైతే కదా
బా మొహానికి కొట్టి అబ్బు.
పెడుతున్నారు అంతే.
ఇదిగోండి ఫ్రెండ్స్ ఏసుకి పడింది గేలానికి పెద్ద చేప. మళ్ళీ వెళ్తున్నావా?
వెళ్ళాలి కానీ.
బాబాయ్ నేను
ఇదిగోండి ఫ్రెండ్స్ మనం పట్టిన నేను మట్ట గిడిసెలు మనకేం పడలేవు.
చిన్న కొద్ది
రెండు ఉండి
బాబాయ్.
ఫ్రెండ్స్, మనకైతే వాళ్ళు కొన్ని చేపలు పడ్డాయి. ఈ ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరొక వీడియో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
అది చిమ్మేసేట్రా.